Santa Claus Christmas అనగానే గుర్తొచ్చే వైట్ గడ్డం తాతయ్య. ఇంతకీ santa claus నిజంగా ఉన్నారా, లేక ఇదొక కథ మాత్రమేనా? ఫోర్త్ సెంచరీలో టర్కీ దేశంలో Saint Nicholas అనే బిషప్ ఉండేవాడు. అప్పట్లో ఒక పేద తండ్రి తన ముగ్గురు కూతుళ్ళకి పెళ్లిళ్లు చేయలేక వాళ్లను బానిసలుగా అమ్మేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న Saint Nicholas ఒక రాత్రి అందరూ నిద్రపోయాక రహస్యంగా వాళ్ళింటికి వెళ్లి కిటికీలోంచి ఒక బంగారం సంచిని లోపలికి విసిరారు. ఆ డబ్బుతో అతను తన పెద్ద కూతురు పెళ్లి చేశాడు. కొన్నాళ్ల తర్వాత రెండో కూతురు కోసం కూడా అలాగే చేశారు. ఇక మూడోసారి బంగారం విసిరేటప్పుడు ఆ తండ్రి ఆయన్ని చూసేశాడు. వెంటనే పరుగెత్తుకెళ్లి నికోలస్ కాళ్ళ మీద పడి ఏడ్చాడు. కానీ నికోలస్, ఈ సాయం చేసింది నేను కాదు, దేవుడే, నా పేరు బయటకు చెప్పొద్దు అని మాట తీసుకున్నారు. ఆ రోజు ఆయన విసిరిన బంగారం పొయ్యి దగ్గర ఆరబెట్టిన సాక్సుల్లో పడిందట. అందుకే క్రిస్మస్ రోజు సాక్స్ లో గిఫ్ట్స్ పెట్టే ఆచారం మొదలైంది. ఆయనే కాలక్రమేణా డచ్ భాషలో సింటర్ క్లాస్ గా, ఆ తర్వాత మన santa claus గా మారారు. సో ఆయనే మోడర్న్ డేస్ లో రెడ్ డ్రెస్ తో ఒక క్యారెక్టర్ గా క్రియేట్ చేసి బుక్స్ లో అండ్ టీవీస్ లో టెలికాస్ట్ చేస్తున్నారు.